గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ మహాత్ముడికి అవమానం జరిగిందని నెల్లూరు జిల్లా సీఏటియూ అధ్యక్షులు టీవీవీ ప్రసాద్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు ఇందుకురుపేట మండల కార్యాలయంలో ఉన్న గాంధీ విగ్రహానికి వర్ధంతి నాడు కూడా ఒక్క మాల కూడా వేయకుండా అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహించారని ఆయన విమర్శించారు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలు దాటినా గాంధీ విగ్రహం వద్ద ఎలాంటి నివాళి కార్యక్రమం నిర్వహించకపోవడం కనీసం అధికారులు వచ్చి పూలమాల వేయకపోవడం బాధాకరమని అన్నారు దేశానికి అహింస సత్య మార్గాలను చూపిన జాతిపిత వర్ధంతి రోజునే ఈ విధంగా విస్మరించడం ప్రజాస్వామ్య విలువలను తృణీకరించినట్లేనని అన్నారు గాంధీ పేరును మాటల్లో మాత్రమే వినియోగించుకుంటూ ఆయన ఆశయాలను ఆచరణలు పెట్టడంలో పాలకులు అధికారులు విఫలమవుతున్నారని టీవీవీ ప్రసాద్ విమర్శించారు గాంధీ బోధించిన మానవత్వం న్యాయం మానవతా విలువలను ప్రభుత్వ యంత్రాంగమే తుంగల తొక్కుతుందని అన్నారు ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా వెంటనే అధికారులు స్పందించి గాంధీ విగ్రహాలకు తగిన గౌరవం కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు ఈ రోజు గాంధీ గారిది వర్ధంతి సార్ నేను విగ్రహానికన్నా ఒక మాలే వేస్తారేమో అధికారులను అని చూసేది రాక ఎవరు వేసేదట్లు లేరు పాపం అధికారులు అయితే ఇప్పుడు అధికార పార్టీ నాయకులకి అయితే పుట్టినరోజులకి కామరూపాయలు క్యూ కట్టి శుభాకాంక్షలు చేస్తారు పాప ఆయన కన్నా ఒక మాల వేయాలి కదా కాదు ఈరోజు వర్ధంతి కదండి మేము అందుకే బ్రతకం దాకా చూసాం మన వాళ్ళు ఎవరైనా వస్తారేమో ఎంఆర్ గాంధీ గారి విగ్రహం మండల ఆఫీస్కి ఎదురుగా ఉంటుంది పాపము ఏ అధికారికి కూడా ఈరోజు గాంధీ గారి వర్ధన్ తన సంగతి తెలిసినట్లేదు ఈ అధికారులు వచ్చేదానికి ఏలాపాల ఎప్పుడనేది కూడా తెలియనటువంటి పరిస్థితి పది గంటలకు రావాల్సి ఉంటే మన కంటి ముందే పదకొండు పదకొండున్నరకు వస్తూ ఉన్నారు అదేమంటే ఆన్ ఉన్నారని చెప్తున్నారు ఎక్కడ అటెండర్ దగ్గర నుంచి ప్రతి ఒక్క అధికారి ఆన్ ఫీల్డ్లో ఉంటే ఈ ఆఫీస్కి తా తాళాలు వేసేయండి ఓటు పెట్టేసేయండి అధికారులు వచ్చే వేలాపాలాలు ఏమి ఉండవా కనీసం సమాధానం చెప్పే నాథుడు ఈ ఈ ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఎంపీడీఓ ఆఫీస్లో కానీ ఇక్కడ ఉండేటువంటి మిగతా కార్యాలయాలు ఎవరు ఉండడం లేదు ఇది కరెక్ట్ కాదు మేము ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని కూడా కోరుతా ఉన్నాం అమ్మ అధికారులు అందరూ ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు సమయపాలన పాటించేటట్టు చేయమని చెప్పి పడతా ఉన్నాం దాంతోపాటు కనీసం గాంధీ గారిని మిగతా టైంలో కూడా మనం పట్టించుకోము కనీసం ఆయన వర్ధంతి రోజైనా సరే ఆ విగ్రహానికి శుద్ధం చేసి ఒక మాలేసి నివాళులర్పించేటువంటి పరిస్థితి లేకపోవడం చాలా సిగ్గుచేటు కాబట్టి సిపిఎం పార్టీగా ఈరోజు మేము గాంధీ గారి విగ్రహానికి పూలమాలేసి ఆయన పేరు మీద ఉన్నటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయాలనేటువంటి నిరసన కార్యక్రమాన్ని ఇక్కడ మేము చేస్తూ ఉన్నాం టీవీవీ ప్రసాద్ సిపిఎం పార్టీ నెల్లూరు జిల్లా కమిటీ సభ్యులు నాకు దైవ సమానులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాద బలంతో ఐటీ మరియు విద్యాశాఖ మంత్రి వర్యలు యువ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారి దీవెనలతో తెలుగుదేశం పార్టీ బిజెపి జనసేన పెద్దలందరి సహకారంతో నా శ్రేయాభిలాషుల ఆశయంతో మీ అందరి ఆశీర్వాదంతో నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ గా పదవీ ప్రమాణ స్వీకారం చేయించున్న శుభ సందర్భంగా మీ అందరి ఆగమనాన్ని ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫిబ్రవరి ఒకటో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు సిపిఆర్ కళ్యాణ మండపం అన్నమయ్య సర్కిల్ దగ్గర నెల్లూరు మీ నాక కోసం ఎదురు చూసే మేకపాటి శాంతికుమారి నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్